Hi friends, welcome to our channel. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ హల్వా నేను ఎలా చేస్తానో చూసేద్దామండి. దానికోసం ముందుగా ఓ బూడిద గుమ్మడికాయ తీసుకున్నానండి. అది దాదాపు 2 కేజీల బరువు ఉంది. దానికి ముందుగా పైన ఇలా తొక్కంతా తీసేసేసుకొని మనకి తురుముకోవడానికి వీలుకుండేలా ఈ సైజు ముక్కలుగా చిన్న చిన్నగా గుమ్మడికాయనంతా కట్ చేసేసుకున్నానండి. తర్వాత లోపల ఉన్న విత్తనాలని ఈ విధంగా తీసేసుకున్నాను. ఇదే విధంగా ప్రతి ముక్క కూడా విత్తనాలన్నీ తొలగించేసానండి. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ తురుముకోవాలి కాబట్టి నేను ఈ పెద్ద పెద్ద హోల్స్ ఉన్న వైపు తురుముకున్నానండి. ఇలా ఉన్న గుమ్మడికాయ మొత్తాన్ని తురిమేసుకున్నాను. అప్పుడు నాకు దాదాపు 2.5 కప్పు దాకా గుమ్మడికాయ తురుమంతా వచ్చిందండి. నేను ఈ గుమ్మడికాయ వాటర్ని కూడా ఇందులోనే ఉంచేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, వాటర్ అయితే చాలా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ గుమ్మడికాయ రెసిపీని రెడీ చేసుకోవడానికి ముందుగా ప్యాన్ పెట్టేసేసి స్టవ్ ముట్టించి మీడియం ఫ్లేమ్లో ఉండేలా చూసుకోవాలండి. నేను ఈ గుమ్మడికాయ తురుముని వాటర్తో సహా మొత్తం ప్యాన్లోకి తీసేసుకుంటున్నానండి. మనం ఇందులో ఇంకేం యాడ్ చేయక్కర్లేదు. గుమ్మడికాయలో వచ్చిన వాటరే మనకి గుమ్మడికాయ బాగా మగ్గిపోయి పచ్చివాసన పోయేదాకా ఉపయోగపడుతుందండి. మనం ఈ గుమ్మడికాయ మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండాలి. ఇలా చేయటం వల్ల అంతా గుమ్మడికాయ తురుము అనేది మొత్తం బాగా మగ్గుతుంది. మనం ఈ గుమ్మడికాయని మగ్గించుకునేటప్పుడు 80% వాటర్ ఆవిరైపోయేలాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండండి. బూడిద గుమ్మడికాయ రెసిపీ అనేది మన హెల్త్కి చాలా మంచిదంటండి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం 80% వాటర్ ఆవిరైపోయిన తర్వాత మనం ఇందులో కొంచెం ఒక స్పూన్ అంతా యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. కొంచెం వాటర్ ఆవిరైపోయిందండి, అందుకోసం నేను కొంచెం యాలకుల పొడిని యాడ్ చేసేసాను. అదేవిధంగా బాగా కలుపుకుంటూ ఉండాలి. దాని తర్వాత కొంచెం ఒక చిన్న అంగుళం ముక్కంతా నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేశానండి. 7 or 8 drops వరకు తీసుకుంటే చాలు. అదేవిధంగా నీరు ఆవిరైపోయిన తర్వాత నేను 300 గ్రాముల వరకు పంచదారని యాడ్ చేశాను. ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుందాము. పంచదార అనేది కరిగి పాకంలాగా, తీగ పాకంలాగా కనిపిస్తుందండి. తర్వాత నేతిలో కాసిన జీడిపప్పుని యాడ్ చేసి అవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ తురుములోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇంకా అంతేనండి, బాగా మొత్తం కలుపుకోవాలి. పంచదార కూడా బాగా పట్టి ఒక 10% వాటర్గా ఉన్నప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేసుకుంటే సరిపోతుందండి. చూపించే విధంగా అంతేనండి, బూడిద గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.